ఏం చేస్తావు?
జర పూలు వేస్తా.
జేజకు పెడతావా? ఎవరు తీసుకురమ్మన్నారు నిన్ను?
నేను.
నువ్వే పెడతావా? తెంపు మరి, తొందర తొందర తెంపు ఫాస్ట్గా. ఏంది? మళ్ళీ చెప్పు.
Hi friends.
పోనీ పోనీ, కింద పోనీ నాని. ఈ డ్రెస్లో పెట్టుకో ఇట్లా.
Hi friends. జర పూలు తెంపుతున్నా.
తెంపు, పువ్వులు తెంపి ఏం చేస్తావు?
జర ఎత్తా.
జేజకు పెడతావా?
హాయ్ అందరికీ, welcome back to Manasvi vlogs. మా మను అయితే ఈరోజు మా
ఓకే,
బాయ్.
నాన్నమ్మ దగ్గరకు వచ్చింది.
బాయ్.
వచ్చి మా నాన్నమ్మ అయితే దేవుని రూమ్ క్లీన్ చేస్తుంది.
టాటా.
అయితే పువ్వులు తెంపుకొని రాపో అంటే చెట్టు దగ్గరకు వచ్చి పువ్వులు తెంపుకుంటుంది.
మంచిగా పట్టుకో,
పాపం చేతిలో పట్టుకోవస్తలేదు మా మనస్వికి అయితే. అందుకని నేను ప్లేట్ తీసుకొస్తే ఇస్తే ప్లేట్లో తెంపుకొని పోయి మా నాన్నమ్మకైతే ఇచ్చేస్తుంది దేవునికి పెట్టు అని.
ఆడబెట్టిగా.
దేవునికి కడిగినాక పెట్టాలి.
మా మను అయితే భలే చేస్తుంది, నాకైతే నవ్వొస్తుంది అసలు.
మొక్కాలి.